వారి నుండి మాకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని ఒక ఎస్సీ కుటుంబం మీడియాను ఆశ్రయించిన సంఘటన కొండేపి నియోజకవర్గం చోడవరం గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే గత యాభై సంవత్సరాల నుండి కొండేపి నియోజకవర్గం చోడవరం గ్రామంలో ప్రభుత్వం కేటాయించిన స్థలంలో ఇల్లు నిర్మించుకొని ఉన్నామని చుండి గోవిందమ్మ, శాంసన్ దంపతులు తెలియజేశారు. మా ఇంటిని ఆనుకొని అగ్రకులానికి చెందిన వారు బ్యార్నీలను నిర్మించుకొని ఉన్నారని, అయితే ఇటీవల వారు బ్యార్నీలను పగలగొట్టి మా ఇంటి ముందు ఉన్న స్థలం సైతం ఆక్రమించుకొని పెద్ద బ్యార్నీని నిర్మించుకోవాలని చూస్తున్నారని అన్నారు. అయితే మా ఇంటి ముందు స్థలాన్ని మీరు ఆక్రమిస్తే మేము ఎలా నడవాలి అడిగినందుకు మాపై దౌర్జన్యానికి వచ్చి భయపెడుతున్నారని ఆవేదనకు గురయ్యారు. దాంతో భారత కమ్యూనిస్టు పార్టీని ఆశ్రయించామని తెలిపారు. cpi నాయకురాలు రావులపల్లి లక్ష్మి మాట్లాడుతూ సమస్యను మా దృష్టికి తీసుకువచ్చిన వెంటనే పరిశీలించామని అన్నారు.
గ్రామ కాపురస్తుడిని. మేము మా తాతల కాడి నుంచి ఇక్కడే ఉంటున్నాం, కాపురం ఉంటున్నాం. కానీ ఇప్పుడు మాకు కాలనీ ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు. పట్టాలకి ఉత్తర పక్క రోడ్డు ఉంది. మా రోడ్డుకి మేము పోవటానికి బాగు చేసుకుని గేటు పెట్టుకోవటానికి ఉంటే మా పక్కన ఉన్న అగ్ర కులస్తురాలు గూడూరు పద్మ పూర్ణమ్మ మా దారికి పోనీయకుండా రాళ్ళు తోలి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కసువు బుయ్యను అన్నీ చేస్తుంది. మా మాకైతే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీ దిక్కున్న కాడ చెప్పుకుందాం అనుకున్నాను.
చెప్పు.
చోడారము, కొండేపి మండలము. మేము మా తాతల తరాలు కానించి ఉన్నాం సార్ యాభై సంవత్సరాల నుంచి. యాభై సంవత్సరాల నుంచి ఉంటే ఇప్పుడు ఇటు పోదాం తూర్పు పక్క బాట అనుకుంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవటానికి వాళ్ళు కంచేసుకున్నారు. మేము ఇటు బాట నేను ఇటు పెట్టుకుంటే ఇటు ఆమె రావద్దని ఆసాంలో ఆమె ఇటు రావద్దని ఇంకా అడ్డం రాళ్ళు వేయను, మా మీద గొడవలు పెట్టుకోను. అప్పటికప్పుడు ఎమర్జెంటీగా పోలీసులను పిలిపించి మాకు మీరు రాండి స్టేషన్కి అని మనం మమ్మల్ని భయపెడతాము.
న్యాయం చేయాలి,
రేత్రి ఏడు గంటలప్పుడు ఆ కా కంకర రాళ్ళు తెచ్చి తోలిండు, గ్రానైట్ రాళ్ళు.
మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంతే.
చోడవరంలో చుండి గోవింద్ అనే ఆమె ఆమె ఇంటి దగ్గర అగ్రకులస్తురాలైన గూడూరి అన్నపూర్ణమ్మ మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఇబ్బంది పెడతా ఉందని మా దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్య చెప్పుకున్నారు. వాళ్ళ సమస్య ఏ గురించి తెలుసుకోవడానికి మేము గోవిందమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆమె ఇంటికి పట్టాలు చూసాము. ఆమె యాభై అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. ఆ పట్టాల్లో చూస్తే రోడ్డుకి ఉత్తరం వైపు వాళ్ళకి దారి ఉంది. ఆమె అగ్రకులస్తురాలైన చుండి గూడూరు అన్నపూర్ణమ్మ అనే ఆమె కొండరాళ్ళు తెచ్చి వాళ్ళ వాకిలి ముందు పోసి చెత్త తెచ్చిపోయిను, చచ్చిపోయిన పామును తెచ్చి వాళ్ళ ఇంటి ముందు వేయను, కేసులు పెట్టి మిమ్మల్ని ఇది చేస్తానని బెదిరిస్తుందని వాళ్ళు మాకు చెప్పారు. ఆమెను నీకు దగ్గర ఏ కాగితాలు ఉన్నాయమ్మా, నీది ఈ స్థలం నీది అని అని చెప్తున్నావు కదా, ఆ కాగితాలు తీసుకురా అంటే ఆమె దగ్గర ఏ కాగితాలు లేవని చెప్తుంది. సర్వేరికి పెట్టి కొలిపించుకుంటున్నాము, ఇది మాది అని అని వాళ్ళని బెదిరిస్తున్నా అంటున్నారు. వాళ్ళు మేము చంపుతాము, మీరిద్దరే కదా భార్యాభర్తలు ఉన్నారు, ఏం చేస్తారు, రేత్రి టైంలో వచ్చి చంపుతాము అని అని బెదిరిస్తున్నారని గోవిందమ్మ మాకు చెప్పింది. మేము చుండి గోవిందమ్మ శాంసన్ను తీసుకొని ఎంఆర్ఓ దగ్గరికి తీసుకెళ్ళి ఆయనకి అర్జీ ఇచ్చి ఈ స్థలం సర్వేరు మీరు కొలిచి వాళ్ళు అన్నీ ఇట్లా బెదిరిస్తున్నారు అని మేము చెప్పాము, వాళ్ళకి తెలియపరిచాము అధికారికి. అలాగే స్టేషన్కి వెళ్ళి ఎస్ఐకి కూడా కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళని ఇట్లా పలానా బెదిరిస్తుంది గోవిందమ్మ శాంసన్ అనే వాళ్ళని, వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి రానియకుండా వాళ్ళ ఇంటి ముందు కొండరాళ్ళు పోసిందని కూడా చెప్పాము. అయినా కూడా అధికారులు ఏమీ స్పందించట్లేదు. దీనిని అధికారులు స్పందించి అన్న వీళ్ళ సమస్య పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం. స్పందించి వీళ్ళ సమస్య పరిష్కారం చేయకపోతే మాత్రం భారత కమ్యూనిస్టు పార్టీ cpi తరఫున మేము పోరాటానికి సిద్ధమవుతామని తెలియజేస్తున్నాం.